హాయ్, హలో, నమస్తే. నేను మీ mohana Gowda. మా విలేజ్లో జరిగే శ్రీరామనవమి సంబరాలు ఎలా జరుపుకున్నాం ఏంటో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే శ్రీరామనవమిలో ఫస్ట్ పార్ట్ వచ్చేసి సీతమ్మ తల్లిని ఇడిదింటి దగ్గర నుంచి కళ్యాణ మండపానికి తీసుకొచ్చే ఘట్టం అని చెప్పొచ్చు. ఇంకైతే ఈ ఘట్టానికి సంబంధించి అమ్మవారికి పతానం ఇవ్వడానికి ముగ్గు వేసి కూర్చోబెట్టాలి కదా. ఇదిగోండి మా ఊర్లో ముగ్గుల్లో ఎక్స్పర్ట్ ఇంద్రమ్మమ్మ అయితే ముగ్గేస్తుంది చూడండి, ఎంత బాగా వేస్తుందంటే పీట ముగ్గుల్లో సూపర్ ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు. ఇంకా శ్రీరాముడి కళ్యాణానికి ఫస్ట్ ఘట్టం ఏం చేతుల మీదే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ముత్తైదులు అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు పతానం అవుతుంది, ఎప్పుడు అమ్మవారిని కళ్యాణానికి తీసుకెళ్ళాలని చెప్పేసి. ఇదిగో చూడండి మా ఊర్లో ఉన్న ముత్తైదులు అందరూ వచ్చేసారనమాట. ఇంకా ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరు తొందర పెట్టేసరికి కొంచెం ఫాస్ట్గా వేసేసింది అనమాట. ఇంకా ఈ ముగ్గేసిన తర్వాత అమ్మవారిని పతానానికి కూర్చోబెట్టడానికి చాపేసి అంత ట్రెడిషనల్గా జరుగుతుందండి. ఇంకా చాపేసి నేనైతే స్కిప్ అయిపోయింది వీడియోలో. మామూలుగా మనకి పెళ్ళిలో జరుగుద్ది కదా, పానకం ఇచ్చేసి ఇంకా గంజి నీళ్ళు ఇచ్చేసి అమ్మవారిని మనల్ని ఇడిదింటి నుంచి కళ్యాణ మండపానికి తీసుకెళ్తారు కదా, అలాగే ఇక్కడ కూడా అమ్మవారికి పానకము గంజి నీళ్ళు అలా తాపిచ్చేసి తర్వాత పుట్టింటి వాళ్ళు హారతి ఇచ్చేసారనమాట. ఈ గుడి వాళ్ళు పుట్టింటి వాళ్ళు అన్నట్టు. ఇంకా కళ్యాణానికి తీసుకెళ్ళేది మెట్టినిల్లు అన్నట్టు. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత హారతి తీసుకున్న అమ్మవారిని ఊరేగింపుతో కళ్యాణ మండపానికి అయితే తీసుకెళ్ళిపోయాము. అదేనండి రాముల వారి చెంతకి కళ్యాణం కోసం అనమాట. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని స్వామివారిని కళ్యాణం మీదకి కూర్చోబెట్టడానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇగో చూడండి. తర్వాత వచ్చేసి మేమైతే పీటల మీద కూర్చున్నాము. అంతకు ముందు ఇయర్లో కూడా మేము పీటల మీద కూర్చున్నాం అనమాట. ఇంగోండి మా హస్బెండ్ అయితే నా కోసం, కేవలం నా కోసం, నాకు శ్రీరామనవమి అంటే ఇష్టం అని చెప్పేసి నా కోసం లీవ్ పెట్టుకొని శ్రీరామనవమికి అయితే వచ్చేసారనమాట. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. అసలు ఒక విధంగా చెప్పాలంటే ఇది సర్ప్రైజ్ అని చెప్పొచ్చు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా మా పిల్లలు ఆడుకుంటుంటే మా హస్బెండ్ వచ్చేసి పట్టుకున్నారు. వాళ్ళు అసలు స్టన్ అయిపోయి చూశారు. ఏంటి అంటే పప్ప వచ్చేసాడు మమ్మీ, పప్ప వచ్చేసాడు అని. ఎందుకు అంటే శ్రీరామనవమి అంటే నీకు ఇష్టం కదా, ఒక ఇయర్ చేసాము, ఈ ఇయర్ కూడా చేద్దామని చెప్పేసి వచ్చేసానని చెప్పారు. మేమైతే ఫుల్ ఖుషి అయిపోయామన్నమాట. ఇంకా శ్రీరామనవమిలో మా ఊర్లో ఒకళ్ళు ఇద్దరు కాదండి, మ్యాక్సిమం 20 జంటల దాకా కూర్చున్నారనమాట. ఇంకా అందుకే అంటే స్టేజ్ లాగా ఏర్పాటు చేయడానికి ఇంతమంది పట్టరని చెప్పేసి కిందే శ్రీరామనవమి అయితే చేసేసుకున్నాము. కింద మొత్తం పట్టా వేసేసి దానిపైన శ్రీరామనవమి వేడుకలు అనమాట. తరంబరాలు పోసుకునే వాళ్ళు, కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళ కోసం బల్లలు చేర్చేసాము. ఎంతైనా రాముణ్ణి మించి మనం కూర్చోరాదు కదా, ఆయనకి తక్కువలోనే కూర్చోవాలని మేము కిందే కూర్చొని శ్రీరామనవమి అయితే చేసేసామన్నమాట. ఇంకో చూడండి, నాకైతే శ్రీరామనవమి చేస్తుంటే నాకు అసలు ఉప్పొంగిపోతుందన్నమాట, వరదలాగా ఆనందం. ఎంత ఇష్టం అంటే స్పీచ్లెస్ అని చెప్పొచ్చు, అంత ఇష్టం అండి నాకు శ్రీరామనవమి అంటే. ఇంకా అసలు ఆబ్వియస్లీ నేను రాముల వారిని అడిగాను, రామయ్య తండ్రి నాకు నీలాంటి భర్తనే ఇవ్వు అని. నిజం చెప్పాలంటే రాముల వారు ఆ టైంలో నేను అడిగిన టైంలో తదాస్తు అన్నాడో ఏమో నాకైతే తెలీదు. ఎందుకు అంటే సేమ్ రాముల వారిలానే సీతా తల్లిలానే వనవాసమే అయిపోయింది మా లైఫ్ అంతా. రాముళ్ళాంటి భర్తే, ఆయనలానే చూసుకుంటాడు, అంతే ప్రేమిస్తాడు. కానీ చూడండి వనవాసం, 3 నెలలు డ్యూటీ, ఒక నెల ఇక్కడ అన్నట్టు సేమ్ వనవాసమే అయిపోయింది. ఇంకా రామయ్యనే మనం అడిగాం కాబట్టి ఇచ్చాడు, మనం యాక్సెప్ట్ చేయాలి దేనికైనా. ఇంకా మేమైతే రాముల వారికి సీతమ్మ తల్లికి కన్యాదానం అయితే చేస్తున్నాం అనమాట, ఆవు పాలతో కడిగి. ఇంకా రామయ్య తండ్రికి కూడా అభిషేకం కూడా చేస్తున్నాం అనమాట, అంటే పట్టాభిషేకం లాంటిదన్నమాట. ఇంకా అయితే చూడండి మేమైతే ఎంత ఫుల్ హ్యాపీగా ఉన్నామంటే మా పిల్లలిద్దరు కూడా శ్రీరాముడు మేబీ వాళ్ళకి చిన్నప్పుడు ఏమైనా జోలపాట పాడాలంటే నేను రాముడు గురించే పాడేదాన్ని అనమాట. ఇంకా జీలకర్ర బెల్లము అమ్మవారికి అయ్యవారికి పెట్టాలి. ఎందుకు అంటే లోక సంరక్షణ కోసము. మన పెళ్ళిళ్ళు ఏంటి అంటే మన కాపురాలు నిలబడడం, లేదా మన కుటుంబ అభివృద్ధికి, మన వంశాభివృద్ధి, మన వంశాన్ని నిలబెట్టడానికి చేసుకుంటారు మన పెళ్ళిళ్ళు. కానీ శ్రీరాముని పెళ్ళి లేదా శివయ్య పెళ్ళి, వెంకటేశ్వర స్వామి పెళ్ళి, ఇలాంటి కళ్యాణాలు ఎందుకు చేస్తారంటే లోక సంరక్షణార్థం. అంటే ఈ భూ విశ్వమంతా కాపాడే స్వామికి ఈ పెళ్లి చేయడం వల్ల మరింత బలం చేకూరుతుందని చెప్పేసి ఈ పెళ్లి చేస్తారని పంతులు గారు కళ్యాణం చేసేటప్పుడు చెప్తున్నారనమాట. నేను దాన్ని విని ఫాలో అయ్యి చెప్పాను, నాకేమన్నా తెలియకుంటే నన్ను క్షమించండి. ఇంకా చూడండి మేమైతే మంగళసూత్రాలకి, మెట్టెలకి, ఇంకా నల్ల పూసలకి పూజ చేసేస్తున్నాం అనమాట. ఇంకా మీకోసం అని చెప్పేసి పైకి చూపిస్తున్నాను. ఇంకా మేమైతే పూజ చేసిన తర్వాత అమ్మవారికి అయ్యవారికి వేయడం కోసం లోపల పైకి తీసుకెళ్ళి ఇస్తున్నామన్నమాట. మా హస్బెండ్ కోఆపరేట్ చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ అసలు యూట్యూబ్ అంటే రాకుండే, ఇంకా నా కోసం సర్లే నువ్వు వేస్తున్నావు కదా వస్తా అన్నట్టు వచ్చారు. ఇంక తర్వాత ఆయనకు కూడా కొంచెం అలవాటు అయిపోయింది. ఇదిగోండి నా కొడుకు వచ్చాడు లాస్ట్కి. నాకు వాడంటే చాలా ఇష్టం, అందుకే వాడిని అలా గట్టిగా హగ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత మేమిద్దరం కలిసి తరంబ్రాలు పోయడానికి వెళ్తున్నాం అనమాట. ఇదే అసలు స్వీట్ ఘట్టం అని చెప్పొచ్చు. ఆ తరంబ్రాలు పోస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి, ఒళ్ళంతా రోమ నిక్కబొడుస్తుంది అనమాట. ఎందుకు అంటే చెప్పలేము, అదొక అనుభూతి, ఏమన్నా కానీ అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేనంత స్వీట్ మెమరీ అనమాట. నాకు రాముల వారంటే అంత ఇష్టం అనమాట. ఇంకా రాముల వారి కళ్యాణానికైతే ఈ ఇయర్ కూడా కూర్చున్నాము. నేను అడిగాను నెక్స్ట్ ఇయర్ కూడా కూర్చుంటే 3 సంవత్సరాలు అవుతుంది కదా అంటే, మా హస్బెండ్ అయితే ఏంటో నీ పిచ్చి నన్ను అయితే ఇలా ఏదిస్తున్నావు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా వీడియో ఆపు చాలే అంటున్నారు. మా హస్బెండ్కి ఏంటంటే చాలా నర్వస్ ఫీలింగ్ ఎక్కువ అనమాట. అందుకే ఆయన ఆపేయి చాలే, ఇంకా చాలు, ఇంకా తీయకు అంటారు. నేనైతే తీసుడే, ఫోన్ స్టార్ట్ చేస్తే ఇంకా అసలు ఆపను. ఇంకా మా బాబు అయితే రీసెర్చ్ చేస్తున్నాడు, ఏంటివి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, దీనిలో ఏమున్నాయి, నేను ఏరుకుంటా ఉండండి అని ముత్యాలు అలాంటివి తీస్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే ఫైనల్గా తరంబ్రాలు అయితే పోసేసేసాము. ఇంకా అమ్మవారిని అయ్యవారిని నైటు ఊరు మొత్తం ఊరేగిస్తారనమాట. ఇగో చూడండి, డీజేలు తప్పట్లు పెట్టి ఉత్సవమూర్తుల్ని అంటే వివాహం చేసుకున్న విగ్రహాలని మా ఊర్లో స్పెషల్ స్తంభం ఉంటుంది, రాముల వారి స్తంభం, దాన్ని కూడా ఊరేగిస్తారనమాట. ఇంక ఇదేనండి మా ఊరు శ్రీరామనవమి సెలబ్రేషన్స్ అయితే మేము ఇలా చేసుకున్నాము. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.